అంటే ఈ దేశంలో ఈయన గాంధీ గారు ఉండేవారు. ఆయనకు చాలా గౌరవం ఇస్తారు ఈ దేశంలో, చాలా పెద్ద గౌరవం, చాలా అందరూ కూడా చాలా గౌరవం ఇస్తారు. ఆయన పేర్లు పెడుతూ ఉంటారు, ఊళ్ళకి ఆయన పేర్లు పెడతారు, రోడ్లకు ఆయన పేర్లు పెడతారు, భవనాలకు ఆయన పేర్లు పెడతారు, ఆసుపత్రులకు ఆయన పేరు పెడుతూ ఉంటారు, చాలా వాటికి ఆయన పేరు పెడుతుంటారు. జయంతి అని చెప్పి ఆ రోజు ఏదో మంచి పనులు చేయాలి అని చెప్పి ఏవో చేస్తుంటారు, ఆయన గురించి పాఠాలు చెప్తుంటారు, అన్ని చేస్తుంటారు. అందులోనూ అన్నిటికంటే మించి ఈ దేశంలో ఉన్న డబ్బుల నోట్లు వాటన్నిటి మీద ఆయన ఫోటో వేయించారు, ప్రింట్ చేయించారు, అంతా చేశారు. అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే అంత గౌరవాన్ని వెనకటి నుంచి కూడా ఈ దేశంలో జనాలు ఆయనకి ఇస్తూ వచ్చారు. మరి ఆయనకి ఇంత గౌరవం ఇచ్చేటటువంటి వాళ్ళు ఆయన ఏ గోహత్యనైతే విరోధించాడో తీవ్రంగా, అందులో ఏమాత్రం సందేహం లేదు, అందరూ కూడా ఒప్పుకోవాల్సినటువంటి విషయమే ఇది. ఆయన గోహత్యల్ని విరోధించాడు అనేటటువంటి విషయంలో ఏమాత్రం సందేహం లేదు, అది అందరికీ తెలిసినటువంటి విషయం. మరి ఇక్కడ ఆయనకు ఒకవైపు నుంచి అంత గౌరవం ఇవ్వాలి, గౌరవం ఇవ్వాలి అని చెప్పి ఇంత గౌరవం ఇస్తున్నటువంటి వాళ్ళు ఆయన విరోధించినటువంటి ఆ గోహత్యల్ని మాత్రం ఎందుకు ఆపడం లేదు? దాన్ని ఆపేటటువంటి మాట కూడా ఎవరు ఎందుకు ఆడట్లేదు? ఇన్నేళ్లైనా కూడా ఎందుకు అది ఆచరణలోకి రాలేదు అనేది నాకు చాలా కాలం నుంచి ఉన్నటువంటి ప్రశ్న. కాబట్టి అంటే ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే కనీసం ఇలా చేసినా ఇలా చెప్తే అయినా వాళ్ళ గుండె కరుగుతుందేమో, గోహత్యా నిషేధం అనేది వస్తుందేమో అని నా అభిప్రాయం. అదొక చిన్న ఆశ. ఈ శాస్త్రములు ఇవన్నీ కూడా ఉన్నాయి, ఉండనే ఉన్నాయి, కానీ కనీసం ఈ రకంగానైనా కాస్త ఆలోచించి ఆ వెంటనే ఆ గోహత్యల్ని ఆపాలి. అదేవిధంగా ఈ గోవుకి ఈ దేశంలో సర్వోన్నతమైనటువంటి స్థానం అనేది రావాలి. తప్పకుండా ఈ గోవుకి ఈ దేశంలో సర్వోన్నతమైనటువంటి స్థానం రావాలి, కఠినమైనటువంటి చట్టాలు రావాలి. దీని మీద ఒక కఠినమైనటువంటి చట్ట వ్యవస్థ అనేది రావాలి ఈ గోహత్య నిషేధం కోసం. దాన్ని చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కఠినమైనటువంటి శిక్షలు పడాలి, అటువంటి చట్టం అనేది రావాలి.